தேசிய கொடியும் அசைந்து சொல்லும் கலாம் கலாம் சலாம் சலாம். தேசம் முழுக்க எழுந்து சொல்லும் கலாம் கலாம் சலாம் சலாம்.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీకు అందరికీ తెలిసిన విషయమే, సలాం అబ్దుల్ కలాం 2023 లాస్ట్ టైం ఎంత పెద్ద ప్రోగ్రామ్ చేశామో మీకు అందరికీ తెలుసు. ఆ మహనీయుడు Dr.APJ అబ్దుల్ కలాం గారు, ఆయన మొత్తం జీవితాన్ని మన దేశం కోసము, తను పుట్టి పెరిగిన దేశం కోసమే అర్పించినటువంటి, మొత్తం జీవితాన్ని అర్పించినటువంటి మహానుభావుడికి మనము ఈరోజు నివాళి అర్పించడానికి ఈ టీం అంతా కూడా ఇక్కడికి మళ్ళీ ఒకసారి మీట్ అవ్వడం జరిగింది. అండ్ అలాగే త్వరలోనే మేము చేయబోతున్నటువంటి సలాం అబ్దుల్ కలాం 2024కు కమిటీ కూడా వేయడం జరిగింది. ఆ కమిటీలో ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ కానివ్వండి, వైస్ ప్రెసిడెంట్ కానివ్వండి, సెక్రటరీ అందరూ కూడా ఆ టీం రెడీ అవుతుంది. ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా ఇంకా మాకు చాలామంది మీరు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. సో మీలో ఉత్సాహవంతులు ఎవరైనా ఈ సలాం అబ్దుల్ కలాం అనే ప్రోగ్రాంకు మీరు కూడా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా రావాలంటే నాకు ఫోన్ చేయండి. నా నెంబరు దాదాపు మీ అందరికీ తెలుసు. కామెంట్ పెట్టినా కూడా నేను ఇన్షాల్లా మీకు కాల్ బ్యాక్ చేస్తాను. అలాగే తప్పకుండా మీరందరూ కూడా ఆ మహానుభావుడికి నివాళులు అర్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే దేశం మాత్రమే కాదు, మన దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయనకు ఉన్నటువంటి ప్రశంసలు, సైంటిస్ట్గానే కాదు, ఒక మంచి మోటివేట్ పర్సన్గా కూడా, ఒక టీచర్గా చాలా మంచి పేరుంది ఆయనకు. మీకు అందరికీ నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇలాంటి ఈరోజు జూలై 27 ఆయన వర్ధంతి సందర్భంగా మేమంతా ఇక్కడ కలిసి ఆయనకు ఘన నివాళులు అర్పిస్తున్నాము. జై హింద్.
హాయ్ ఫ్రెండ్స్, సలాం అలైకుం, నమస్కారం. నేను మీ కువైట్ డ్రైవర్ అసోసియేషన్ అడ్మిన్ షేక్ మాట్లాడుతున్నాను. ఈరోజు అబ్దుల్ కలాం గారి వర్ధంతి సందర్భంగా మేమందరం టీం మెంబర్స్ మొత్తం కలవడం జరిగింది. ఆయనకు నివాళి ఇవ్వాలని మేము అందరము మనస్ఫూర్తిగా ఇక్కడికి వచ్చి నివాళి అందించినాము. 9వ నెల 11వ తేదీ భారీగా మనము ఈవెంట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు దీనికి ఆహ్వానితులే. కాబట్టి మనకు ప్రతి ఒక్కరు రావాలని సలాం అబ్దుల్ కలాం టీం మొత్తం మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు వచ్చి దీనికి జయప్రదం చేయాలని మేము కోరుకుంటున్నాము. జై హింద్.
హలో, హాయ్, అస్సలం అలైకుం, నమస్తే అందరికీ. ఈరోజు మేము ఇక్కడ అందరము ఒక టీమ్గా ఏర్పాటయ్యి ఇక్కడ మన Dr.APJ అబ్దుల్ కలాం గారిని నివాళులు అర్పించాలి అనే ఒక ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము. ఎందుకంటే ఇంతకుముందు గత 2023లో సలాం అబ్దుల్ కలాం అనేసి ఒక మహా పెద్ద ఈవెంట్ చేయడం జరిగింది. ఇదే విధంగా ఈ సంవత్సరం కూడా 2024 సలాం అబ్దుల్ కలాం అనేసి ఒక మహా ఈవెంట్ జరగబోతుంది. దీనికి ఏంటంటే అప్పుడు వర్ధంతి చేశాము, ఇప్పుడు జయంతి చేయబోతున్నాము.
ఖచ్చితంగా మీరు అందరూ సపోర్ట్ చేస్తే మాత్రం ఈ ప్రోగ్రామ్ని ఇంతకు ముందు 2023లో ఎలా అయితే మీరు విజయవంతం చేశారో, ఇదే విధంగా 2024 సలాం అబ్దుల్ కలాం ఈవెంట్ని కూడా మీరు ప్రతి ఒక్కరూ విజయవంతం చేస్తారని ఆశిస్తూ జై హింద్.